Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
మీరంతా సిక్స్త్ సెవెంత్ క్లాసెస్ లోనే ఉన్నారు కదా, అంటే కొంచెం బయట సొసైటీ ఎలా ఉందో మీకు అందరికీ తెలియకపోవచ్చు. కొంచెం నైన్త్ టెన్త్ అలా ఉంటే తెలియవచ్చు. అసలు మన అమ్మ టచ్ చేస్తే ఎలా ఉంటది, బయట వాళ్ళు ఎలా టచ్ చేస్తే ఉంటది అని చెప్పేసి చెప్దాము ఒకసారి. మీకు అసలు తెలుసా గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటని? తెలీదు. సో ఒక వీడియో చూద్దాం, తర్వాత నేను చెప్తాను, ఓకేనా?
హాయ్ పిల్లలు, ఈరోజు మనం నేటి సమాజంలో మీలాంటి చిన్నపిల్లలు ఎదుర్కొంటున్న గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్. మనం ప్రతిరోజు వివిధ సందర్భాలలో రకరకాల మనుషుల్ని టచ్ చేస్తాం లేదా అవతలి వాళ్ళు మనల్ని టచ్ చేస్తారు. అయితే ఈ టచ్ లో ఏది గుడ్ టచ్ మరియు ఏది బ్యాడ్ టచ్ అనేది పదండి తెలుసుకుందాం. తల్లిదండ్రులు లేదా తాతయ్య నానమ్మలు మనల్ని దగ్గరకు తీసుకోవటం గుడ్ టచ్. టీచర్ స్టూడెంట్ ని అభినందిస్తూ భుజం తట్టడం గుడ్ టచ్. తిరిగి ఒకరు పలకరించుకునేటప్పుడు షేక్ హ్యాండ్ చేసుకోవటం గుడ్ టచ్. ఈ గుడ్ టచ్ సురక్షితమైనది. అపరిచిత వ్యక్తులు చాక్లెట్లు బిస్కెట్ల ఆశ చూపి శరీర భాగాలను తాకటం బ్యాడ్ టచ్. ప్రయాణించే సమయంలో కావాలని తాకటం బ్యాడ్ టచ్. బయట వ్యక్తులు అభిమానం చూపే నెపంతో మన అనుమతి లేకుండా దగ్గరికి తీసుకోవటం బ్యాడ్ టచ్. ఈ బ్యాడ్ టచ్ మనకు ఇబ్బందిని, బాధని, కోపాన్ని కలిగిస్తాయి. అయితే మన శరీరంలోని ఏ భాగాలను మన అనుమతి లేకుండా ఎవ్వరూ టచ్ చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మన శరీరంలో నడుము క్రింది భాగం, తొడల మధ్య భాగం, ఛాతీ, వీటిని డేంజర్ స్పాట్ గా గుర్తించాలి. వీటిని కేవలం మన తల్లిదండ్రులు మనల్ని స్నానం చేయించేటప్పుడు లేదా డాక్టర్ తల్లిదండ్రుల సమక్షంలో వైద్య పరీక్షలు చేసే నిమిత్తం శరీర భాగాలను తాకటం బ్యాడ్ టచ్ కాదు. అయితే ఇలా బ్యాడ్ టచ్ చేసేవారు మనకు ఎప్పుడైనా ఎక్కడైనా తారసపడవచ్చు. ప్రయాణం చేసే చోట, చదువుకునే చోట లేదా పని చేసే చోట, ఇంకా మీరు ఏ వయసు వారైనా కావచ్చు, మనకు తెలిసిన వారైనా లేదా అపరిచితులైనా కావచ్చు. ఇటువంటి సందర్భాలు ఎదురైనప్పుడు వద్దు లేదా నో అని గట్టిగా అరిచి చేయాలి. తదుపరి తల్లిదండ్రులకు లేదా పెద్దవారికి తెలియజేయాలి. ఇటువంటి వాటి నుండి తక్షణమే రక్షణ పొందడానికి child help line toll free number one zero nine eight కి డయల్ చేయాలి. ఇటువంటి అసభ్యకరమైన పనులు చేసే వారి పట్ల మన ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది. కాబట్టి నిజాలు నిర్భయంగా చెబుదాం.
తెలుసు కదా, మీలాంటి చిన్నపిల్లే, తనకేం తెలీదు. బిస్కెట్లు చాక్లెట్లు సంథింగ్ ఏదో ఒకటి ఇస్తారు, కూడదు ఎక్కడా కూడా. మీ నాన్నగారు అవనివ్వండి, మీ అన్ సొంత అన్నయ్య అయినా అవనివ్వండి, చెస్ట్ తాకూడదు అండ్ బ్యాక్ సైడ్ తాకూడదు. What ever maybe ఎవరైనా అవ్వనివ్వండి, మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అవ్వనివ్వండి, తాకూడదు. ఖచ్చితంగా అమ్మకు చెప్పాలి. అమ్మ ఓకే అందనుకోండి, హెల్ప్ లైన్ ఉంది కదా, కానీ కాల్ చేయాలి. లేదంటే మనల్ని ఆడపిల్లని ఇప్పుడు సంరక్షించుకోవడం చాలా ఇదైపోయింది అనమాట బయట సొసైటీ పీపుల్ కి. అంకుల్స్ కూడా లాస్ట్ కి మీ నాన్నగారు ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, అలా తాకడం తప్పు. ఏం చెప్తారు? నో నో అని గట్టిగా అరిచి గట్టిగా చెప్పాలి. అండ్ మీ అమ్మకి చెప్పాలి ఫస్ట్ వెళ్ళి పరిగెత్తుకుంటా. లేదంటే ఎవరైనా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ లేదంటే టీచర్స్ కి చెప్పండి. మీ సార్ అయినా లాస్ట్ కి ఎవరైనా అవనివ్వండి, మనకి కొంచెం సేఫ్ గా అనిపిస్తేనే ఉండండి అక్కడ, లేదంటే ఉండొద్దు, పర్లేదు. గట్టిగా అరిచి చెప్పండి, నాకు అవసరం లేదు, నో అని చెప్పేసేయండి, ప్రాబ్లం ఏం లేదు.
ఈరోజు నేను మీకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పబోతున్నాను. ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్. మనము మీరు ప్రతిరోజు ఎంతో మందిని కలుస్తుంటారు, పొద్దు నుంచి సాయంత్రం వరకు. ఇంటి దగ్గర చుట్టాలు కావచ్చు, స్కూల్లో టీచర్స్, బయట వారు, మీ పేరెంట్స్, ఇంతమంది చాలా మంది కలుస్తుంటారు. అయితే వాళ్ళు మీకు వాళ్ళతో మాట్లాడతాం కదా, మాట్లాడేటప్పుడు ఇప్పుడు మీకు మంచి మార్కులు వచ్చాయనుకోండి, అప్పుడు టీచర్స్ అభినందిస్తారు, మా బాగా చదివావు అన్నప్పుడు మీకు తెలిసిపోతుంది, అది గుడ్ టచ్ కిందకి వస్తుంది. అభినందించడం అన్నమాట. వాళ్ళ మనసులో ఏమీ ఉండదు, మామూలుగా ఇట్లా టచ్ చేస్తారు, బాగా మార్కులు వచ్చాయి నీకు అని అభినందిస్తారు. అమ్మ నాన్న వాళ్ళు మీకు దగ్గర తీసుకుంటారు కదా, ముద్దు పెడుతుంటారు, దగ్గర తీసుకుంటారు. అమ్మ అయితే స్నానం చేయిస్తుంటది, అవన్నీ కూడా అప్పుడు మీరు టచ్ చేస్తే అది గుడ్ టచ్ కింద అవుతుంది. మనసులో ఎదురు పెట్టుకొని ఎవరైనా సరే మిమ్మల్ని కొంచెం మీకు బాధ కలిగే విధంగా కొన్ని ప్లేసుల్లో టచ్ చేయకూడదు అనమాట. ఆ ప్లేసెస్ ఏంటంటే, ఒకటి ఫస్ట్ లిప్స్, రెండోది చెస్ట్, మూడోది రెండు కాళ్ల మధ్య ప్రదేశం, ఫోర్త్ వన్ బటక్స్, పిరుదుల దగ్గర. ఆ నాలుగుని తాకితే అది బ్యాడ్ టచ్ కిందకు వస్తుందమ్మా. ఉద్దేశపూర్వకంగా ఆ నాలుగు ప్లేసుల్లో గనక ఎక్కడైనా సరే ఎవరైనా తాకితే మీకు అనిపిస్తే, మీకు అనిపిస్తుంది కదా ఏదో బుద్ధిపూర్వకంగా చేస్తు టచ్ చేస్తున్నారు అనిపించినప్పుడు మీరు వెంటనే ఆ ప్రదేశం నుండి వద్దని చెప్పడమో లేకపోతే పారిపోవడమో చెయ్యాలి. పెద్దవాళ్ళు, ముఖ్యంగా బాబాయి ఇటువంటి వాళ్ళు, మనకు మామూలుగా తాతయ్య బాబాయిలు అటువంటి వాళ్ళని మనం ఇంట్లో వాళ్ళు కూడా పంపిస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళమని ఏదో ముద్దు చేస్తుంటారు అనుకుంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే కొందరు చాక్లెట్స్ బిస్కెట్స్ ఇచ్చి అలా దగ్గర తీసుకొని ఇలా నిమురుతారు అన్నమాట. అప్పుడు మీకు తెలిసిపోవాలి ఏదో కావాలని చేస్తున్నారు వీళ్ళని తెలుసుకొని మీరు వెంటనే అక్కడి నుంచి దూరంగా పారిపోవాలన్నమాట. లేకపోతే మీ అమ్మ వాళ్ళకే చెప్పాలి, నేను వెళ్ళను, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి మీరు తెలుసుకోగలగాలి. అర్థమవుతుందమ్మా? బ్యాడ్ టచ్ ఏంది, గుడ్ టచ్ ఏంది అనేది తెలుసుకొని మీరు అప్రమత్తంగా ఉండాలి అనేది కాన్సెప్ట్.
గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి?
లిప్స్ దగ్గర గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి? ఫస్ట్ లిప్ దగ్గర టచ్ చేయకూడదు. నెక్స్ట్ చెస్ట్ చెస్ట్ దగ్గర టచ్ చేయకూడదు. నెక్స్ట్ రెండు తొడల మధ్య టచ్ చేయకూడదు. నెక్స్ట్ బ్యాక్ టచ్ చేయకూడదు.
ఓకే, బాగా చెప్పింది కదా, క్లాప్స్ కొట్టండి.
పేరెంట్స్ కాకుండా బయట ఎవరైనా అలా చేస్తే గట్టిగాను అని చెప్పాలి.
అలాగే మీ అమ్మకి చెప్పాలి ఫస్ట్ వెళ్ళి, ఖచ్చితంగా చెప్పాలి ఎవరికైనా కానీ. ఎందుకంటే మీరు చిన్నపిల్లలు కదా, తెలీదు ఏముందిలే అనుకుంటారు, కానీ అది చాలా సేఫ్ కాదనమాట అది. ఓకేనా? అలర్ట్ గా ఉండండి అందరూ. ఓకేనా? బాయ్.